సో గెలుపు తెలుపు టాపిక్ వచ్చింది కాబట్టి చెప్తున్నాను, అది నార్మల్గానే వింటూ ఉంటాం. రీసెంట్గా ఆయన సక్సెస్ అయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారికి ఏదో బాగా యాప్ట్ అవుతుంది ఏంటి ఆ లిరిక్స్, గెలుపు తలుపులే తీసే ఆకాశమే నీకోసం అని చెప్పి.
నాకు కూడా because two thousand ten నుంచి ఇప్పటిదాకా నేను కూడా చూసిన గెలుపులు చాలా తక్కువ, ఓటములు ఎక్కువ.
ఉమ్, ఉమ్, ఉమ్,
పవన్ కళ్యాణ్ గారు ఇదే మాట అన్నారు మొన్న, నాకు గెలుపులు చాలా తక్కువ చూశాను, ఓటములు ఎక్కువ చూశాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఇలాంటి ఆపర్చునిటీస్ వచ్చి మంచి మంచి సాంగ్ ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఆ హై అనేది వస్తుంది అనమాట, అబ్బా ఏదో ఒకటి వచ్చింది కదా అని.
ఉమ్,
అండ్ రీసెంట్గా ఆయన గెలవడం and whole state and both the Telugu states are so happy about him coming into power and all that.
um,
So I can somewhere relate a lot to ఆయన జర్నీకి కానీ, అండ్ ఆయనకు పాడడం అండ్ నేను పాడడం, it's it's a whole different relationship.
ఉమ్, um, um, ఉమ్,
అంటే అది డైరెక్ట్ రిలేషన్షిప్ అనలేము, ఎందుకంటే నేను ఎప్పుడు కలవలేదు ఆయన్ని, ఎప్పుడు స్క్రీన్లో చూడడమే.
ఉమ్,
ఎప్పుడో ఒక్కసారి ఎప్పుడో ఆ అత్తారింటికి దారేది సక్సెస్ మీట్లో పా పాడడానికి వెళ్ళినప్పుడు దూరం నుంచి నమస్తే సార్ అని చెప్పాను. So it's it's a very precious moment for me singing this song.
um. but మీరు జనసేనకి క్యాన్వాసింగ్ చేస్తారు తెలియకుండా, అంటే ఎలా అంటే ఇదొక సాంగ్ ఉందా, మీరు బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత పదరా సైనిక పాడారు, అది కూడా ఎన్ని ఎడిట్స్ ఉన్నాయంటే అది చాలా మందికి అది జనసేన కోసం రాసిన సాంగ్ ఏమో అనుకున్నారు చాలా మంది.
అవును, పదర సైనిక అంతే రాసిన సాంగే అనుకుంటారు. కానీ చిరంజీవి గారికి గాడ్ ఫాదర్లో Thaman గారికి నేను పాడిన ఫస్ట్ సాంగ్, చిరంజీవి గారికి పాడిన ఫస్ట్ సాంగ్ అది.
Yeah, God.
అలాగా పదపదర సైనిక జనసేనకి వాడటం కూడా I felt happy. ఎక్కడో అక్కడ నేను కూడా కొంచెం క్యాంపెయినింగ్ చేశాను అన్నట్టు.
Yes, తెలియకుండా.
యా.
Yeah, మీరు రెండు పాటలు అంటే ఇండియన్ ఐడల్ నుంచి వచ్చిన ఫస్ట్ పాట గెలుపు తెలుపులే, దాని నుంచి బయటకు వచ్చింది, బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఫస్ట్ పాట అది.